క్షౌరశాలలు అంటే మంగళ షాపులు, సెలూన్స్ మేము తీసుకొస్తాం. ఏదైతే ఇప్పుడు జియో తీసిర్రో, రిలయన్స్ పెట్రోల్ బంకులు తీసుకొచ్చిర్రో, అదేవిధంగా మేము క్షౌరశాలలు తీసుకొస్తాం, దేశం మొత్తం మీద సెలూన్స్ తీసుకొస్తాం రిలయన్స్ నుంచి అని చెప్పేసి ప్రకటించారు. ప్రకటించినప్పుడు దేశంలో ఉన్నటువంటి చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు వ్యతిరేకించారు. అట్లా ఎట్లా చేస్తారు మీరు, ఎందుకంటే భారతదేశం అంటేనే సనాతన ధర్మం, హిందువులు ఎక్కువగా ఉంటారు, వీళ్ళందరూ కూడా కుల వృత్తుల మీద ఆధారపడేటటువంటి వ్యక్తులు. కుల వృత్తుల మీద ఆధారపడే వ్యక్తులకు మీరు ఆ వృత్తులను దూరం చేస్తే వాళ్ళు అడుక్కది నాన్న, అట్లా వద్దు అని చెప్పేసి రిలయన్స్ వాళ్ళను చాలా పెద్ద ఎత్తున అప్పుడు జరిగినప్పుడు వాళ్ళు కూడా వెనుకకు పోయారు. అయితే ఈరోజు వికారాబాద్లో ఏం జరుగుతున్నదంటే, ఇక్కడ కుల వృత్తులకు సంబంధించి మనం చూస్తూ ఉంటాం అనేక అనేక వృత్తులు. అంటే ఈ మధ్య కాలంలో కొంత మేర తగ్గుతున్నప్పటికీ ఇంకా చాలా ప్రదేశాల్లో కుల వృత్తులపైన ఆధారపడి బ్రతికేటటువంటి జనాలు ఉన్నారు. దానిలో ముఖ్యంగా మనం మాట్లాడుతూ ఉంటాం నాయి బ్రాహ్మణులు. వర్ణ వ్యవస్థ మనకు ఏ విధంగా ఉన్నదంటే, పనులు, వాళ్ళు చేసేటటువంటి పనులు కేవలం క్షౌరానికి మాత్రమే లిమిట్ కాదు. పెళ్ళిళ్ళు వచ్చినా, లేకపోతే ఇంట్లో ఏదైనా శుభం జరిగినా అశుభం జరిగినా, పుట్టినా పోయినా, ప్రతిదానికి ఒక కులానికి ఇంకో కులానికి లింక్ అయ్యేటటువంటి కార్యక్రమాలు మన దగ్గర కొనసాగుతూ ఉంటాయి.